Hi friends, welcome back to our channel All in One Knowledge. ఇవాల్టి మన కథ పేరు రాజకుమార్తెలు దేవకన్య. ఒకరోజు ఉద్యానవనంలోకి విహారానికి వెళ్ళారు ముగ్గురు రాజకుమార్తెలు. ప్రకృతి సౌందర్యాన్ని చూసి మురిసిపోయిన వారు అబ్బా ఎంత అందంగా ఉంది ప్రకృతి అనుకుంటూ సంతోషంగా తిరగసాగారు. ఇంతలో వారికి ఒక సందేహం వచ్చింది. అదేంటంటే తమలో ఎవరి చేతులు బాగా అందంగా ఉంటాయి అని. మిగతా ఇద్దరికంటే నా చేతులే బాగున్నాయని ఒక అమ్మాయి అంటే, మరో అమ్మాయి కూడా మీ ఇద్దరికంటే నా చేతులే బాగున్నాయని అంది. అలాగే మరో అమ్మాయి కూడా. అలా వారిలో వారు వాదించుకోసాగారు. ఇదంతా గమనించిన ఒక దేవకన్య ఒక భిక్షగత్తె వేషం ధరించి వారి వద్దకు వచ్చింది. చింపిరి జుట్టు, మాసిన బట్టలతో అందవికారంగా ఉన్న ఆ దేవకన్యను చూసిన రాకుమార్తెలు అసహ్యించుకుంటూ పక్కకు వెళ్ళమని చీకొట్టారు. దానికి నొచ్చుకున్న ఆ భిక్షగత్తె అలా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఎండ కారణంగా మాడిపోయిన ముఖంతో ఉన్న ఆ అమ్మాయికి దారిలో ఓ గుడిసె ఇంట్లో ఉన్న ఒక పేదామె ఆశ్రయమిచ్చి అన్నం పెట్టింది. పేదరాలైనప్పటికీ తనకు ఉన్నంతలో కడుపు నిండా అన్నం పెట్టినందుకు తృప్తి పొందిన మారువేషంలోని దేవకన్య ఆమెకు అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను ప్రసాదించింది. అంతే, వెంటనే ఆమె ఆశీర్వదించినట్లుగానే జరిగిపోయింది. దీన్నంతా కళ్ళార్పకుండా చూస్తూనే ఉన్నారు ఆ రాకుమార్తెలు. బిచ్చగత్తె రూపంలోని ఆ దేవకన్య తన అసలు రూపంలోకి మారిపోయి రాకుమార్తెల వద్దకు వచ్చింది. తోటి వారికి సహాయపడేందుకు సిద్ధంగా ఉండే చేతులే ఈ లోకంలో అతి సుందరమైన చేతులు అని చెప్పి మాయమైపోయింది. దీంతో బుద్ధి తెచ్చుకున్న రాకుమార్తెలు ఇక మీదట అలా ఉండకూడదని అనుకున్నారు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే ఇతరులకు సహాయం చేయడంలోనే అందం, గొప్పతనం దాగి ఉంటుంది. అంతేకాని బాహ్య సౌందర్యం కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో కథలను తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.